Audio Jungle.
అంగన్వాడీల సమస్యలను పరిష్కరించాలి అని డిమాండ్ చేస్తూ అంగన్వాడీ టీచర్లు, వర్కర్లు రెండవ రోజు ధర్నా నిర్వహించారు. మంగళవారం కలెక్టర్ కార్యాలయం వద్ద వంటావార్పు కార్యక్రమం నిర్వహించి అనంతరం కలెక్టర్ కార్యాలయంలో వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు మహిపాల్, అంగన్వాడీ యూనియన్ నాయకులు మాట్లాడుతూ గత ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది అని కాంగ్రెస్ను గెలిపిస్తుంటే అంగన్వాడీ సమస్యలను పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. ఇలాగే చేస్తే పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తామని హెచ్చరించారు.
ఆగదు ఆగదు ఈ పోరాటం, ఆగదు ఆగదు ఈ పోరాటం. మనమంతా మంచిగా కారం రొట్టె తింటున్నాం, ఉప్పు కారం తింటున్నాం. ఇప్పుడు ఈ రోజులో మంచి మంచి వంట చేసింది మన అక్క, మన విజయలక్ష్మి అక్క మంచి రుచికరమైన వంట కూడా చేసింది మన.
రావాలి కలెక్టర్ గారు వెంటనే, రావాలి కలెక్టర్ గారు వెంటనే. జిందాబాద్ సిఐటియు. రద్దు చేయాలి ఆన్లైన్ విధానాన్ని వెంటనే, రద్దు చేయాలి ఆన్లైన్ విధానాన్ని వెంటనే. ఇవ్వాలి సెంటర్ల.
మాకు మేము ఈ ధర్నా ఇవాళ చే నిన్న ఈరోజు నలభై ఎనిమిది గంటలు చేస్తున్నామంటే మాకు వేతనాలు సరిపోతలేవు అసలు. కే రేవంత్ రెడ్డి మాకు గారు వేతనాలు పద్దెనిమిది వేలు చేస్తామని మా మేము గెలవంగానే అంగన్వాడీ టీచర్లకు పద్దెనిమిది వేలు చేస్తామని మళ్ళీ వచ్చి సంవత్సరం కూడా అవుతుంది. కనీసము మా మాట కూడా ఎత్తుతలే. ఎక్కడ పోయినా కానీ కనీసం మా మాట ఎత్తకుండా మాకు ఏవి కనీసం ఏది కూడా మాకు ఇంత చేస్తలేడు. వేతనాలు పెంచకున్నా సరే టీచర్లను రిటైర్మెంట్ చేసి రిటైర్మెంట్ ఉన్న వాళ్ళను రిటైర్మెంట్ చేసి వాళ్ళను రోడ్డు పాలు చేసిండ్రు అసలు. వాళ్ళు ఇప్పుడు వాళ్ళకు రిటైర్మెంట్ బెనిఫిట్ ఇస్తామని చెప్పి రెండు సీతక్క గారు రెండు లక్షలు ఇస్తామని, ఆయలకు లక్ష ఇస్తామని చెప్పి రెండు రెండు లక్షలు కాదు కదా వాళ్ళకు ఏమి ఇవ్వకుండా వాళ్ళని ఇప్పుడు రోళ్ళ వాళ్ళు ఏమి తినాలి, ఏముండాలి, కనీసము ఎప్పటిలాగా డ్యూటీ చేసుకొని ఎట్లనో బతుకుతుండ్రి. కానీ మాకు పద్దెనిమిది వేలు కాదు కదా, వాళ్ళని రిటైర్మెంట్ చేసి మా తోటి టీచర్లను చాలా కష్టాల పాలు చేసిండ్రు. మళ్ళీ మాకు నెల నెల మా జీతాలు వేయక మాకు ఇబ్బందుల పాలవుతుంది. అలాగే మాకు ఈ ఫోన్ యాప్లు రెండు ఇచ్చిండ్రు. ఆ రెండులో ఒకటి ఒక దాంట్లో పోషన్ ట్రాక్లు వస్తే ఎన్హెచ్టిఎస్లో రాదు, ఎన్హెచ్టిఎస్లో వస్తే పోషన్ ట్రాక్లో రాదు. మళ్ళీ రెండుట్ల సమానం ఉండాలి, సమానం ఉండాలి అంటారు. ఆ సమానం ఉండనీకే మాకు చే చేస్తుంటే కూడా ఒక దాంట్లో వస్తే ఇంకో దాంట్లో వస్తలేదు. చాలా ఫోన్లతోని మాకు ఇబ్బంది ఉంది. ఆ ఫోన్లను వచ్చేటట్లన్నా చేసే మంచి ఫోన్లన్నీ ఇవ్వాలి, లేకపోతే ఆ ఫోన్లు తీసేసి మేము ఎప్పటిలాగా మా రాతపూర్వకంగా రాసి మేము నెల నెలకు చేసేటివి మేము చేసుకుంటాం.
నలభై ఎనిమిది గంటల సమ్మె సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నది. ఈ యొక్క సమ్మె ఈ యొక్క సమ్మె ఉద్దేశించి ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, కనీస వేతనం ఇరవై ఆరు వేలు చేయాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలి. రిటైర్మెంట్ అయినటువంటి టీచర్లకు ఇప్పటి వరకు అసలు అమౌంట్ రాలేదు. వాళ్ళకు రిటైర్మెంట్ కల్పించి వాళ్ళకు పింఛని సౌకర్యం కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మే నెల సెలవులు మొత్తం ఇవ్వాలని చెప్పి నెల రోజులు సెలవులు టేక్ హోమ్ రేషన్ ఇచ్చి అదేవిధంగా టీచర్కు ఆయాకు సెలవులు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. టీచర్లను మెయిన్ టీచర్గా గుర్తించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. ప్రతి సెంటరు ప్రతి సెంటర్కు బిల్డింగ్ శాంక్షన్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. కొన్ని సెంటర్లు మాత్రమే ఉన్నాయి, ఈ నిత్యావసర వస్తువులు లేవు. కనీస సౌకర్యం కల్పించాలి సెంటర్లల్లో. పిల్లలకు ప్లేట్లు, గ్లాసులు, వంట పాత్రలు ఇవన్నీ కల్పించాలి. స్కూళ్ళల్లో పిల్లలకు యూనిఫామ్ ఒక్కొక్కటే ఇచ్చిర్రు, ఇంకొక యూనిఫామ్ కూడా కావాలి. పిల్లలకు పలకలు, ప్రతి సౌకర్యం పిల్లలకు కల్పించాలని చెప్పి అడుగుతున్నాము. పెండింగ్ ఉన్న జీతాలు వెంటనే ఇవ్వాలి. మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా చేసిండ్రు, వాళ్ళకి ఇప్పటి వరకు కనీస జీతాలు లేవు. వాళ్ళకు జీతాలు కూడా వెంటనే ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అందరికీ నమస్కారము. ఈరోజు నల్ ఈరోజు మేము నలభై ఎనిమిది గంటల నిరవధిక సమ్మె సందర్భంగా మేము కలెక్టర్ ఆఫీసు ముందు మేము ధర్నా చేయడానికి కూర్చోవడం జరిగింది. Anganwadi teachers and helpers union తరఫున మాకు మా ముఖ్య డిమాండ్ ఏందనగా, మాకు వేతనాలు సరిపోవడం లేదు. ఇంకొకటి, మమ్మల్ని ఇన్ని సంవత్సరాల నుంచి వెట్టి చాకిరి చేయిస్తూ నలభై సంవత్సరాలుగా మేము విధులలో విధులను నిర్వహిస్తున్నాము. అప్పటి నుంచి మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా అస్సలు గుర్తించడం లేదు. మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. అదేవిధంగా ప్రతి నెల మాకు ఒకటో తారీఖు ప్రభుత్వ ఉద్యోగులకు వచ్చే రీతిలో మాకు ఒకటో తారీఖు వేతనాలు రావాలి. మాకు ఈ గౌరవ వేతనము ఎన్ని రోజులు మాకు గౌరవ వేతనం ఇస్తారు? మాకు కనీస వేతనం చేయరా మా అని నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. రేవంత్ రెడ్డి గారు, మీకు నమస్కారం. మీరు వచ్చే ముందు మాకు మీరు మా ముందుకొచ్చి మాకు మంచి హామీలను అందజేసారు. మా అన్న వస్తే మాకు ఏదైనా వస్తుందని మేము మిమ్మల్ని కోరి తీసుకోవడం, మిమ్మల్ని ఎక్కించడం, గెలిపించడం జరిగింది, ఎన్నుకోవడం జరిగింది. కానీ మీ అక్క చెల్లెళ్ళను మీరు మర్చిపోయారు. మాకు పద్దెనిమిది వేలు కనీస వేతనం చేస్తాం, మేము మేము రాగానే చేస్తామని మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. దాన్ని మీరు మర్చిపోయారు. కాబట్టి మీరు గుర్తుంచుకొని మమ్మల్ని ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యాన్ని కల్పిస్తూ
ఆ ఎంట నిలబడ్డ వాళ్ళందరికీ ఇక్కడ జాగుంది.
కనీస వేతనం ఇరవై ఆరు వేలు మాకు ఇవ్వాలి.
ఎందుకు అక్కడ ఎంత నిలబడుతున్నారు?
మా గుజరాత్ హైకోర్టు మాకు తీర్పు ప్రకారము ప్రతి ఉద్యోగికి గ్రాడ్యుయేట్ పర్మనెంట్ బెనిఫిట్ కల్పించాలని కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది.
రైట్ రండి, జాగున్నది, ఇక్కడ రండి. కూర్చోవడానికి నుంచున్న వాళ్ళందరూ ఇక్కడ రండి.
అక్కడ అది అమలు జరుగుతుంది. మన తెలంగాణలో కూడా అది జరిగేలా చూడాలని కోరిక. అదేవిధంగా ఈ అంగన్వాడీ వ్యవస్థను రద్దు చేయాలని చూడడము అవమానిషకరం.
అక్కడ నుంచున్న వాళ్ళంతా ఇక్కడ రండి. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత,
కాబట్టి దీనిని మీరు ఇది చేయకుండా ఇంకా మాకు కనీస సౌకర్యాలు కల్పిస్తూ రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలి.
పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలు,
మేము అడిగేదాకా ఏది మాకు రావడం లేదు. మమ్మల్ని ఆడపిల్లల్ని రోడ్ల వరకు తేవడం ఎంతవరకు న్యాయం అని ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నా.
అంగన్వాడీ సమస్యలు. జిందాబాద్ సిఐటియు.
ఎప్పుడు మేము ఇలాగే తిరుగుతుండాలనా? మా వరకు మీరు రారా? కాబట్టి మీరు వచ్చి మాకు ఈ ఉద్యోగాన్ని పర్మనెంట్ చేయాలి, కనీస వేతనాన్ని కల్పించాలి. రిటైర్డ్ అయ్యి అరవై సంవత్సరాలు పూర్తయి విధులలో పని చేయలేక అక్క చెల్లెలు చాలా ఇబ్బంది పడుతుర్రు.
పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలు.
కాబట్టి వాళ్లకు రెండు లక్షలు మీరు మీరు ఇచ్చిన ఇస్తామన్న హామీ అయినా ఇది. మేము సొంతంగా గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. మీరు ఈ రెండు లక్షల హామీని వెంటనే ఇవ్వాలి. ఆయా ఆయాలకు లక్ష రూపాయలు, టీచర్లకు రెండు లక్షలు జీవో ప్రకారం మాకు వెంటనే ఇవ్వాలి. కొత్త పోస్టులను ఏర్పాటు చేయాలి, కొత్త పోస్టులను ఫిలప్ చేయాలి. మినీ అంగన్వాడీ టీచర్లను మెయిన్ చేసిర్రు, కానీ వాళ్ళకు పాత వేతనం ఇవ్వడం జరుగుతుంది. ఇది రెండు నెలలు ఇచ్చి ఏ ప్రభుత్వం అయినా ఇట్లా చేస్తారా అని నేను ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే వేతనం పెంచి మళ్ళీ పాత వేతనమే ఇవ్వడము ఎంతవరకు ఇది న్యాయము? ఒకసారి గుండెల మీద చేసుకొని ప్రభుత్వం ఆలోచించాలి. వాళ్లకు కూడా మాలాగే వేతనాలు ఇవ్వాలి.
ఇది ఇంకొకటి ఏంటంటే నూతన జాతీయ విద్యా విద్యా విధానం ఏర్పాటు చేస్తుర్రు. దాంట్లో కేంద్ర ప్రభుత్వము చేస్తుంది కాబట్టి యాప్స్ రెండు రెండు పెట్టి మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. పనిలో మేము చేయలేకపోతున్నాం. ఒకటే యాప్ చేస్తే మేము ఏ పనినైనా ఎంతవరకైనా చేయడానికి ప్రయత్నిస్తాం. ఫోన్లల్లా నెట్ రావడం లేదు, అయినా కూడా చేయండి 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 అని అధికారులు మమ్మల్ని చాలా వేధిస్తున్నారు. మాకు ఆ పని చేయడానికి చాలా ఇబ్బంది అవుతుంది. గ్రామాలల్లో ఎంతసేపు ఫోన్లు పట్టుకొని కూర్చోవడమే జరుగుతుంది, పని కావడం లేదు. ప్రీ స్కూల్ పిల్లలకు పని చేయడానికి మాకు చాలా ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం మా సమస్యలపై ఒకసారి దృష్టి సాధించి మాకు సరైన న్యాయం చేయాలని సిఐటి యూనియన్ తరఫున నేను కోరుకుంటున్నా. ధన్యవాదాలు.
మాది పరిగి ప్రాజెక్టు. నా- నా పేరు విజయ, మినీ టీచర్ని, దోమా సెక్టర్ మాది. మాది ఆ, మ- రెండు వేల ఇరవై నాలుగులో మాకు జనవరిలో ఫస్ట్ సంతకం, తొలి సంతకం సీతక్క పెట్టింది మాకు మినీ మెయిన్ అని. ఇక అప్గ్రేడ్ చేసిండ్రు. అప్పుడు మాకు జియో రిలీజ్ చేసింది ఫస్ట్లో వచ్చిందాడే. అయితే మాకు ఇప్పుడు నాలుగు నెలల జీతం ఇచ్చిండ్రు, మెయిన్ జీతము, తర్వాత మినీ జీతాలే వస్తున్నాయి. మాకు చాలా కష్టాలు పడుతున్నాం సీతక్క. మేము దయచేసి ఇగో రోడ్ల మీద పడుతున్నాం మేము. మాకు రెండు పనులు, ఆయా ఆయా టీచర్ పని మేమే చేసుకోవాలి, పిల్లలను తోలుకురావాలి, మరి తోలిచ్చి రావాలి, వంట చేయాలి, ఆ అదనపు పన్నులు గిట్ట మాకు సర్వేలు ఆ, సర్వే చేయాలి, మళ్ళా ఆ, యాప్లు ఈ యాప్లు, సెంట్రల్ గవర్నమెంట్ యాప్, మాకు స్టేట్ యాప్ అన్ని చేయాలంటే మాతో అయితలేదు సీ- సీతక్క. ఇప్పుడు మాకు దయచేసి మాకు కేంద్ర ఆర్థిక శాఖలో అది అప్గ్రేడ్ కాలేదంటున్నారు కదా, దానికి త్వరగా చేయాలని మాకు మేము డిమాండ్ చేస్తున్నాము. Thank you.
CITU యూనియన్కు మరి మాకు సపోర్ట్ చేస్తున్నటువంటి లీడర్స్కు, అంగన్వాడీ కార్యకర్త, అంగన్వాడీ టీచర్స్కు, అంగన్వాడీ హెల్పర్స్కు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మాకు ఈరోజు పదమూడు వేల రూపాయలు సరిపోతలేవు. ఎందుకంటే పెరిగిన పెరిగిన ధరలకు అనుకూలంగా కూడా వాళ్ళు శాలరీస్ ఇవ్వకపోవడము చాలా దౌర్భాగ్యమైన విషయము. ఇంకొకటి ఇరవై మూడు ఇరవై ఇరవై మూడు సంవత్సరాలు ఇరవై రెండు సంవత్సరాలు అవుతుంది. ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై రెండు సంవత్సరాలు అవుతుంది మాకు భగవాన్లు ఇచ్చి. ఆ భగవాన్లు తొర్రలు పడిపోయినాయి, మీరే కొనుక్కోండి, మీరే వండుకోండి. ఇది ఎంతవరకు దౌర్జన్యం. వాళ్ళు ఇచ్చే పది పదివేలల్లా మూడు వేలు కిరాయిలకే పోతాయి, పదివేలు మిగిలితే పదివేల పిల్లల్ని నడుపుకునాలి, వాళ్ళ భగవాన్లు ఏం కొనుక్కునాలి. మొత్తం భగవాన్లు లేవు, గంటలు లేవు, గ్లాసులు గిన్నె ప్లేట్లు ఇస్తారు పిల్లలకి, తీసి తినే ప్లేట్లు ఇస్తారు, అవి సగం రోజులకే పర్రెలు వస్తున్నాయి. ఇదొకటి. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యమైన ముఖ్య ముఖ్యమైనది ఏంటంటే సూపర్వైజర్లు కానీ సిఈపోలు కానీ కుల వివక్షత లేకుండా వాళ్ళు మాట్లాడాలి. కుల కులము కులము అనేది ఉండదు. ఒక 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 సూపర్వైజర్ అయినప్పుడు వాళ్ళ వాళ్ళది దృష్టిలో పెట్టుకొని మీరు కూడా మాట్లాడాలి.
టెంట్ కనిపించాలంటే చేతులు లేపాలి, ముఖాలు కనిపిస్తలేదు. ఎలా పేపర్ చూసినాం కదా,
వాళ్ళు
కాబట్టి మన ముఖంలో కూడా కళ లేదు.
యూనియన్ మాట్లాడుతున్నారు కదా, అయితే వాళ్ళు వాళ్ళ సపోర్ట్ వల్లనే మేము ఇంత దూరం వచ్చినాము. మేము పద్దెనిమిది వేలు అని వీళ్ళు వాళ్ళు అంటున్నారు, కానీ పద్దెనిమిది వేలు మాకు సరిపోవు. మాకు కంపల్సరీ యాభై వేల జీతం. మాకు ఆన్లైన్ బంద్ ఆన్లైన్ బంద్ చేసి మాకు ఆన్లైన్ సిస్టమ్ మొత్తం తీసేసి ఆఫ్లైన్ పెట్టాలి. ఆఫ్లైన్ చాలా మంచిది, ఎందుకంటే వాళ్ళు ఏ రోజు వచ్చినా కూడా మేము సబ్జెక్ట్ చెప్పగలుగుతాం కాబట్టి మాకు ఆన్లైనే ఆఫ్లైనే మంచిగా. ఇంకొకటి, ప్రతి పిల్లగాడు పిల్ల గర్భిణి పుట్టినప్పటి నుంచి వాళ్ళు ఆహారాలు పంపుతున్నారు. మాకు గుడ్డు చిన్నగా ఉంటున్నది, వాళ్ళు ఇక ఇయ్యాలంటేనే మాకే ఇబ్బందిగా ఉన్నది. ఎండాకాలంలో గుడ్లు ఉడకబెట్టాలని గుడ్లు ఉడక ఎగ్స్ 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 ఇయ్యాలని చెప్తున్నారు వాళ్ళు. ఎగ్స్ పంపిస్తున్నారు. అది ఎంత రెండు వందల గ్రాములు నూట యాభై గ్రాములు కూడా లేదు. మేము కొంచెం చూసినాము, జోకి చూసినాము. పప్పు పంపిస్తారు, మొత్తం పుచ్చిపోయింది. బియ్యము కొన్ని మంచిగా ఉంటున్నాయి, కొన్ని సెంటర్లలో మంచిగా ఉంటలేవు. ఇంకోటి, ఇది ఇది ఇంత అయితే ఆయిల్ అసలు చెంచాతో ఇట్లా తీస్తే పెరుగులాకెళ్తుంది. ఆయిల్ పెరుగులాకెళ్తే ఆయిల్ వచ్చిన గర్భిణీ స్త్రీ, అమ్మా మేము తినము, ఇది ఏం ఆయిల్, ఇదేం నూనెనా, ఇంతకు ఎట్లా కొవ్వు ఉడకబెట్టిగిట నూనె తయారు చేసి రానని పేరెంట్స్ పట్టుకొని అడుగుతుండ్రు. వీళ్ళేమో కంపల్సరీ పౌష్టికాహారము తినాలని అంటున్నారు వీళ్ళు. దీనికి మీరు కూడా కొంచెము మీడియా వాళ్ళు కూడా మాకు సహకరించి మాకు ఈ విషయాన్ని ప్రభుత్వానికి తీసుకుపోతారని మేము ఆశిస్తున్నాం.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా Anganwadi teachers and helpers union ఆధ్వర్యంలో రెండు రోజుల పాటు నలభై ఎనిమిది గంటల పాటు Telangana Anganwadi teachers and helpers union C I T U ఆధ్వర్యంలో పిలుపునివ్వడం జరిగింది. ప్రధానమైనటువంటి డిమాండ్కి సంబంధించి గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎలక్షన్ కోడ్ కన్నా ముందు అంగన్వాడీ టీచర్లు దాదాపుగా ఇరవై రెండు రోజుల పాటు సమ్మె చేయడం జరిగింది. ఆ సమ్మె సందర్భంగా టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పుడు అధికారం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ గిట్టంగా మొత్తం ఐదు ప్రాజెక్టు కేంద్రాలలో సమ్మె చేయడం జరిగింది. ఆ సమ్మె సందర్భంగా గతంలో ఉన్నటువంటి మినిస్టర్లు కానీ ఇప్పుడున్నటువంటి మినిస్టర్ సీతక్క కానీ వాళ్ళందరూ చెప్పింది ఏంటంటే అంగన్వాడీ టీచర్లు సమ్మె చేయడం అనేది చాలా న్యాయమైనటువంటి సమస్య. వాళ్ళు గత నలభై సంవత్సరాల నుంచి ఐసిడిఎస్లో ఎనలేని సేవలు చేస్తున్నారని చెప్పేసి ప్రభుత్వం గుర్తించింది. అంతర్జాతీయ సంస్థ డబ్ల్యూఎఫ్ గిట్టంగా గుర్తించినటువంటి సందర్భం ఉంది. కానీ నలభై రెండు సంవత్సరాలు గడిచిపోతా ఉన్నా రిటైర్మెంట్ అయినటువంటి టీచర్లకు కనీస వేతనాలు లేదు. అదే రకంగా రిటైర్మెంట్ అయిన తర్వాత గిట్టంగా వారితోటి పని చేయించుకుంటున్నారు, కానీ పది నెలల నుంచి గిట్టంగా వేతనాలు లేవు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి.
మినీ టీచర్లను కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మూడు నెలలకే మెయిన్ టీచర్లుగా గుర్తించిండ్రు. కానీ గుర్తించిన తర్వాత వాళ్ళకు మూడు నెలలు మాత్రమే వేతనాలు ఇచ్చిండ్రు. ఆ మూడు నెలలు ఇచ్చి ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుందంటే వాళ్ళను ఆర్థిక శాఖలో వాళ్ళని అప్డేట్ చేయలేము, అందుకు సంబంధించి మీకు వాళ్ళను వేతనాలు ఇస్తలేమని చెప్పడం చాలా దుర్మార్గమైనటువంటి సమస్య. కాబట్టి ఈరోజు గుజరాత్ హైకోర్టు తీర్పు ప్రకారం ఈరోజు భారతదేశం ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్లకు కానీ హాయర్లకు కానీ అందరి గిటంగా కనీస వేతనాలు ఇవ్వండి అని చెప్పేసి గుజరాత్ హైకోర్టు చెప్పింది. అదే రకంగా విఆర్ఎస్ సౌకర్యం కల్పించాలని చెప్పేసి గిటంగా ప్రభుత్వం చెప్పింది. కానీ ఎక్కడ గిటంగా ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాలు కానీ ఉన్నటువంటి భారతదేశంలో కానీ కొన్ని రాష్ట్రాల్లో మాత్రమే కనీస వేతనాలు ఇంప్లిమెంట్ అవుతూ ఉన్నాయి. కేరళ రాష్ట్రంలో అవుతున్నాయి, తమిళనాడులో అవుతున్నాయి, ఇంకా కొన్ని రాష్ట్రాల్లో అవుతున్నాయి. కానీ మిగతా ఆ ప్రాంతాలకు సంబంధించి అయితే లేవు. కాబట్టి ఏదైతే ప్రభుత్వం చెప్పిందో గుజరాత్ హైకోర్టు తీర్పు ప్రకారం వీళ్ళ కనీస వేతనాలు ఇవ్వాలి, ఆ రిటైర్మెంట్ అయినటువంటి వాళ్లకు విఆర్ఎస్ సౌకర్యం కల్పించాలి. అదే రకంగా వచ్చేటటువంటి జీతంలో రిటైర్మెంట్ అయిన వారికి సగం పెన్షన్ కింద ఇవ్వాలని చెప్పేసి సిఐటియు డిమాండ్ చేస్తా ఉన్నాం. గత నలభై సంవత్సరాల నుంచి వంట పాత్రలు చిల్లులు పడ్డటువంటి వంట పాత్రలని వాటిని కొత్త ఇవ్వాలి. సెంటర్లలో వాటికి మౌలిక సదుపాయాలు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ వికారాబాద్ జిల్లాలో దాదాపు పన్నెండు వందల సెంటర్లు ఉన్న ఎక్కువ ఒక్క సెంటర్ గిట్టంగా వాష్రూమ్ లేనటువంటి పరిస్థితి గిట్టంగా ఉంది. వీటిని వెంటనే పరిష్కరించాలి. ఆ అంగన్వాడీ టీచర్లను ఈరోజు ఆన్లైన్ ఆఫ్లైన్ అంటని చెప్పేసి అనేకమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. కానీ ఇవన్నీ చేయకుండా వీళ్ళు ఖచ్చితంగా ఒకటే రిజిస్టర్ రాయడం పెట్టాలని చెప్పేసి చెప్తా ఉన్నాము. ఆన్లైన్ సిస్టాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి గిట్టంగా అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్గా డిమాండ్ చేస్తా ఉన్నాము. ఏదైతే సమ్మె సందర్భంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఏవైతున్నాయో హామీలు నెరవేర్చాలి. ఈరోజు ఆ చెలో కోడంగల్ అంగన్వాడీ టీచర్లు ముట్టడిస్తే అక్కడ దాదాపు ఏడు వందల మంది అంగన్వాడీ టీచర్లు ముఖ్యమంత్రులు ముట్టడించిన సందర్భంగా సీతక్క గారు, మంత్రి సీతక్క గారు విషయం చెప్పింది ఏదంటే, నేను మీడియా సాక్షిగా రిటైర్మెంట్ అయిన వాళ్ళకి రెండు లక్షల రూపాయలు ఇస్తాము, ఆయాలకు లక్ష రూపాయలు ఇస్తామని చెప్పేసి బహిరంగంగా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజులో మంత్రులు మాట్లాడినటువంటి, ఎమ్మెల్యేలు మాట్లాడినటువంటి మాట వాళ్ళకి విలువలేనటువంటి పరిస్థితి ఉన్నది తప్ప ఇంకోటి లేదంటని చెప్పి చెప్తా ఉన్నారు. అంగన్వాడీలు శాంతియుతంగా ఉన్నారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, అంతకు మున్నటువంటి టీఆర్ఎస్ కానీ, అంతకు మున్నటువంటి టీడీ ప్రభుత్వం గిట్ట అంగన్వాడీలను అణిచిపెడితే వాళ్ళ పోరాటం అడుగుతాడని చెప్పేసి అనుకున్నారు. కానీ ఎక్కడ గిటంగా అణిచివేతకు భయపడే ప్రసక్తి అంగన్వాడీ టీచర్లు లేదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకా అంగన్వాడీలతోటి ఇంకా చిన్న చూపు చేయదని చెప్పేసి చెప్తా ఉన్నాం. ప్రభుత్వానికి ఈ నలభై ఎనిమిది గంటల సమ్మె తర్వాత అయినా సరే కనువిప్పు కలగాలంటని చెప్పేసి సిఐటియు డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి కానీ ఆర్థిక మంత్రులు కానీ ఆలోచన చేసి ఈ అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో ప్రత్యేకమైనటువంటి బడ్జెట్ను కేటాయించి వీళ్ళకు పూర్తి వేతనాలు కార్మికులుగా గుర్తించి కనీస వేతనాలు ఇవ్వాలనేది ఈ సమ్మె యొక్క డిమాండ్.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ ఉద్యోగులందరూ కూడా, టీచర్లు, ఆయాలందరూ కూడా రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్లు కూడా ఆందోళన పోరాటం చేస్తూ ఉన్నారు. నలభై ఎనిమిది గంటల ధర్నా చేస్తూ ఉన్నారు. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం కూడా, నలభై ఎనిమిది గంటల నిరసన ధర్నా ముఖ్య ఉద్దేశం కూడా అందరినీ ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించాలి. మాకందరూ కూడా నలభై ఏళ్ళ నుంచి మేము గ్రామాలలో పనిచేస్తూ ఉన్నాం. కాబట్టి ఆయా టీచర్ అందరూ కూడా పర్మనెంట్ చేయాలి. రేపు పొద్దున దిగిపోతే మాకు అందరూ కూడా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని చెప్పి కూడా అంగన్వాడీలు సిఐటి ఆధ్వర్యంలో కూడా పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేశారు. గత ప్రభుత్వం కూడా మాట ఇచ్చి తప్పిర్రు, అందుకని ఆయన ఇంటికి పంపించారు. ఈరోజు ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఎన్నికల్లో అనేక వాగ్దానాలు చేశారు, గెలిచిన తర్వాత కూడా అనేక వాగ్దానాలు చేశారు. కానీ ఆయన ఇచ్చిన హామీలు కూడా అమలు చేయట్లేదు. కాబట్టి అసెంబ్లీ జరుగుతూ ఉంది, తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ జరుగుతూ ఉంది. కాబట్టి అసెంబ్లీలో కనీసమైన అంగన్వాడీ టీచర్ల గురించి, అంగన్వాడీ ఆయాల గురించి, మినీ వాళ్ళ గురించి ఆలోచించి అందరినీ ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించే వరకు అందరికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తామని చెప్పారు. గతంలో కూడా కోడంగల్ ముఖ్యమంత్రి కాన్స్టిట్యూన్సీలో పెద్ద ఎత్తున స్ట్రగుల్ చేస్తే రెండు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి కూడా ముఖ్యమంత్రి చెప్పారు, హామీ ఇచ్చారు. కానీ ఇప్పటిదాకా దాన్ని అమలు కావట్లేదు. అందుకని అమలు చేయాలని చెప్పి కూడా మీరు మాట ఎట్లా మారుస్తారని చెప్పి కూడా వాళ్ళ మీద ఈరోజు మనం హైకోర్టులో కేసు వేసిన పరిస్థితి ఉంది. కాబట్టి కోర్టు తీర్పు కూడా మనకు అనుకూలంగా వస్తూ ఉంది. కాబట్టి ప్రభుత్వాలు ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సోయి తెచ్చుకొని, సీమలేతున్న ప్రభుత్వాలు అయితే నిజంగా సోయి తెచ్చుకొని ఇచ్చిన మాట ఖచ్చితంగా నిలబెట్టుకోవాలి. నిలబెట్టుకోకపోతే భవిష్యత్తులో గతంలో జరిగిన ప్రభుత్వాలు ఎట్లా ఈరోజు ఇంటికి ఉన్నాయి, ఈ ప్రభుత్వాలు ఖచ్చితంగా ఇంటికి పంపిస్తాం. కాబట్టి ప్రతి మన రిటైర్మెంట్ బెనిఫిట్స్ ప్రతి టీచర్ ఖచ్చితంగా రెండు రెండు నుంచి ఐదు లక్షల వరకు ఇవ్వాలని చెప్పి అందరికీ కూడా పింఛన్ సౌకర్యం కల్పించాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వం చాలా పథకాలు ఇచ్చింది, అందరికీ ఉచిత గ్యాసులు అని చెప్పి ఖచ్చితంగా ఉచిత గ్యాసులు ఇవ్వాలి. వీళ్ళకి కూడా అందరికీ ఇల్లు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. ఇల్లు లేని అందరికీ ఖచ్చితంగా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి. జాగున్న వాళ్ళకి ఖచ్చితంగా పదిహేను లక్షల రూపాయల వరకు ఖచ్చితంగా ఇల్లు కట్టుకునేందుకు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లే వీళ్ళకి అందరూ కూడా వీళ్ళకి అందరూ కూడా రేషన్ కార్డు చాలా మందికి లేవు, రేషన్ కార్డులు ఖచ్చితంగా ఇవ్వాలి. వీళ్ళు చాలా మంది అధికారులు ఇబ్బంది పెట్టుకుంటూ బిఎల్ఓ డ్యూటీలు చేస్తూ ఉన్నారు. అనేక రకాల పథకాలు ఈరోజు ప్రభుత్వం ఏ పథకం తీసుకొస్తే ఆ పథకాలు కింది స్థాయిలో వీళ్ళు పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి అది సరైన పద్ధతి కాదు. వీళ్ళ డ్యూటీ అంగన్వాడీ సెంటర్లో పనిచేయవలసిన డ్యూటీ, గర్భవతులకు, చిన్న పిల్లలకు వీళ్ళకన్నా సేవ చేసిన డ్యూటీ, కానీ అది విడిచిపెట్టి ఈరోజు ఊరి మీద ఇల్లు తిరిగి సర్వే చేయడం ఈరోజు వీళ్ళకి ఇస్తామన్న పరిస్థితి సరైన పద్ధతి కాదు. అవసరమైతే ఆ డ్యూటీ వేరే పెడితే నా రూపాయలు ఇంకా వాళ్ళకి ఆదాయం వస్తుంది, ఇంకా కొద్దిగా కాస్త కోసం ఉద్యోగం దొరుకుతుంది వాళ్ళకు. కానీ అన్ని పనులు వీళ్ళతోనే చేపిస్తుంది. ఈరోజు గత అనేక సంవత్సరాల నుంచి వీళ్ళకి డబ్బులు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఉంది. ఇది సరైన పద్ధతి కాదు. కాబట్టి పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఖచ్చితంగా ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని చెప్పి వీళ్ళందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగులకు ఉద్యోగం చెప్పి కూడా మేము ఇక్కడ ఎర్రజన తరఫున ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు నలభై ఎనిమిది గంటల దీక్ష చేస్తూ ఉన్నాం. అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు అందరితో మాట్లాడి ఆలోచించి, అవసరమైతే ప్రతిపక్షాలతో మాట్లాడి ఆల్ పార్టీస్ మీటింగ్ ఏర్పాటు చేసి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా తెలుసుకొని ఆల్ ట్రేడ్ యూనియన్స్ యూనియన్స్ మాట్లాడి చర్చించి ఖచ్చితంగా చర్చలు పిలిచి సమస్య పరిష్కరించాలి. లేకపోతే ఈ ఐదు సంవత్సరాల కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. ఇక్కడ మన వికారాబాద్ జిల్లాలో మన స్పీకర్ ఉన్నారు, రాష్ట్ర శాసనసభ స్పీకర్ ప్రసాద్ కుమార్ గారు, పక్కన కొడంగల్ ముఖ్యమంత్రి మన జిల్లానే, ఇద్దరు రాష్ట్రంలో ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. కాబట్టి ఈరోజు మీరు ఇద్దరు కలుసుకుంటే నువ్వు ఒక మాట చెప్తే స్పీకర్ సంతకం పెడతా జీవో అయిపోతుంది, రెండు నిమిషాల పని. కానీ ఈ రోజు మీరు అట్లా చేయకుండా దొంగలాకి ఈ రోజు దొంగతనాన్ని అడ్డగోలు ఈ రోజు అసెంబ్లీ సమస్యలు పెట్టుకుంటే మా గురించి మాట్లాడకుండా వాళ్ళ గురించి వీని గురించి వాడి దొంగ వీడి దొంగ అని చెప్పి ఈరోజు మేము మాట్లాడుకున్న పరిస్థితి ఉంది. ఆ సరైన పద్ధతి కాదు. మేము ఓట్లు ఓట్లేసి రోజు మేము గెలిపించినాము కాబట్టి ఈరోజు ప్రజల కోసం మీరు పనిచేయాలి తప్ప మీకోసం మీరు కొట్టడానికి కాదు. కాబట్టి సరైన పద్ధతి కాదు. భవిష్యత్తులో మీరు అంతా బాగా సరి చేసుకొని అంగన్వాడీలో న్యాయమైన డిమాండ్స్ పరిష్కరించాలని చెప్పి కూడా మేము ఎర్రజెండా తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంగన్వాడీల ఐక్యత గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా. ఓకే, ధన్యవాదాలు.